కుమారులు మరి రచించినటువంటి కీర్తన. వీరు ఒక ప్రార్థన చేస్తున్నారు కోరహ గురించి, కోరహ కుమారుల గురించి మనకందరికి కూడా తెలిసినటువంటిదే. మరి కోరహు ఎవరంటే కోరహు, దాతాను, అబీరాము అనే ముగ్గురు ఒక టీం. ఈ ముగ్గురు కూడా దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి వారు, దేవునికి ఎదురు తిరిగినటువంటి వారు. మరి దేవుడు వారికి ఇచ్చినటువంటి స్థానాన్ని వారు వదిలిపెట్టి దేవుడు వారికి ఇవ్వనటువంటి స్థానాలను వారు పొందుకున్నటువంటి వారు ఉన్నారు. కనుకనే ఆ కోరహు, దాతాను, అబీరాము వారి యొక్క గుడారములను ఏమవ్వాలంటే భూమి నోరు తెరిచి మింగివేయాలని మరి భూమికి ఆజ్ఞ ఆయను అని రాయబడింది. దేనికంటే భూమికి ఆజ్ఞ ఆయను. కానీ వాళ్ళు ఎక్కడున్నప్పటికి కూడా, వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికి కూడా భూమి ఏం చేస్తుంది? నెరవేర్చి వాళ్ళని మృంగివేస్తుంది. ఎందుకంటే మన దేవుని గురించి చాలా స్పష్టంగా రాయబడింది, మన దేవుడు దహించు అగ్ని. ఏమైనాడంటే ఆయన దహించు అగ్ని. దేన్ని దహిస్తాడంటే పాపాన్ని దహించి వేస్తాడు. మరి ఆయన యొక్క అగ్ని ఎలాంటిదంటే పరిశుద్ధ అగ్ని. మోషే చాలా సాత్వికుడు. సాత్వికుడైనటువంటి మోషే ఇశ్రాయేలీల ప్రజలతో, అంటే అక్కడ సేవ చేసే ప్రజలతో, లేవీలతో ఆయన కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. ఏమనంటే, నా కుమారులారా, దేవుడు మీకు ఒక ఆధిపత్యాన్ని ఇచ్చినాడు, మీకు కొన్ని పనులు అప్పగించినాడు. ఆ పనుల్లో మీరు ఎలా ఉండండి? నమ్మకంగా ఉండండి. ఎందుకు దేవుని మీద తిరుగుబాటు చేస్తారు అని వాళ్ళతో వాదం పెట్టుకుని మరి ప్రార్థన చేస్తే, దేవునికి ప్రార్థన చేస్తే దేవాది దేవుడు మోషేతో చెప్తారు ఏమంటే, ఆ కోరహు, దాతాను, అబీరాము అనే వారి సమూహాన్ని రేపు ఎక్కడ కనపడమని చెప్పు? దేవుని యొక్క సన్నిధిలో కనబడమని చెప్పు. వారందరూ కూడా వారి వారి ధూపార్తులను చేత పట్టుకుని ఏం చేయాలి? దేవుని సన్నిధిలో కనబడాలి అని చెప్పినప్పుడు వారు ఉదయాన్నే ఏం చేస్తున్నారంటే ధూపార్తలు చేత పట్టుకుని వాళ్ళందరూ ఆ టీం అంతా వెళ్ళినారు. అంటే వాళ్ళు ఎందుకు వెళ్ళినారు అంటే, దేవుడు మోషేతోనే మాట్లాడినాడా? మాతో మాట్లాడడా? మేము కూడా సేవకులమే కదా, మేము కూడా యాజకులమే కదా, మేము కూడా ధూపం వేస్తున్నాం కదా అంటూ మరి తిరుగుబాటు చేసినప్పుడు వారు దేవుని యొక్క సన్నిధిలోనికి ధూపార్తులు చేతపట్టుకుని వెళ్ళినప్పుడు బైబిల్ గ్రంథంలో రాయబడింది, యెహోవా అగ్ని ఎక్కడి నుంచి వచ్చినట్టండి? గుడారం నుంచి, ప్రత్యక్ష గుడారం నుంచి యెహోవా అగ్ని వచ్చి వీరు తీసుకొచ్చినటువంటి అన్యాగ్నిని ఏమైందంట? కాల్చివేసింది. వాళ్ళందరినీ కూడా కాల్చివేసినట్టు ఉంది. అలాగూ మరి అక్కడ గమనించినట్లయితే ఆజ్ఞ ఇవ్వబడినటువంటిది ఉంది. ఏంటంటే కోరహు, దాతాను, అబీరాము వాళ్ళ గుంపు ఏం చేయాలి? నాశనం అయిపోవాలి. వారి భార్యలు, పిల్లలు వాళ్ళందరినీ కూడా భూమి నెరవేర్చి నోరు తెరిచి మింగివేయనట్లుగా ఆజ్ఞ ఇస్తే, మరి కోరహు కుమారులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో బైబిల్ గ్రంథం లేదు, కానీ వాడిని తరుముతూ ఉందంటండి. భూమి ఏం చేస్తుంది? వారిని తరుముతూ ఉన్నటువంటి ఉంది. మింగివేయటానికి తరుముతూ ఉన్నట్టే ఈ కోరహు కుమారులు పరిగెడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరణం అనేది అంత సామాన్యమైనటువంటిది కాదండి. మరణం అనేది ఏం చేస్తుంది? మనల్ని తరుముతూ ఉంటుంది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఆయన తప్పించకపోతే ఎవరు కూడా ఈ మరణాన్ని తప్పించుకోలేరు. ఏ మరణం అది? పాపం వలన వచ్చే జీతము మరణం. మరి విలాప వాక్యంలో రాయబడింది, మా తండ్రులు పాపం చేసి గతించిపోయినారు, వారి దోష శిక్ష మేము అనుభవిస్తున్నాము. నిర్గమకాండములో మరి దేవాది దేవుడు పదాజ్ఞలు ఇస్తుంటాడు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొన్న వారి విషయంలో ఏం చేస్తాడంటే ఆయన 1000 తరముల వరకు ఏం చూపిస్తాను? కరుణ చూపిస్తానన్నాడు. మరి నన్ను ద్వేషించి నా ఆజ్ఞలను తిరస్కరించే వారి విషయంలో తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించు 3-4 తరముల వరకు ఏం చేస్తానన్నాడు? శిక్షిస్తానంటున్నాడు. This the warning. దేవుని యొక్క హెచ్చరికలు అండి ఇవన్నీ కూడా, దేవుని యొక్క బ్లెస్సింగ్స్ అండి. అంటే అలాగా మట్టి కొట్టుకుపోవాలనేది కాదు దేవుని ఉద్దేశం, అలా నాశనం అయిపోవాలనేది కానే కాదు. మానవులు ఏం చేయాలంటండి? మారు మనసు పొందాలని దేవుడు కోరుతున్నాడు. మరి నినివే పట్టణస్తులకి దేవాది దేవుడు ఒక సమాచారం ఇచ్చినాడు ఆ యోనా ద్వారా. 40 దినముల్లో ఆ సిటీకి, ఆ పట్టణానికి ఏమవుతుంది? దుర్గతి పట్టును అని చెప్పినాడు. ఏం పడుతుందంటండి? దుర్గతి పట్టును అని చెప్పినాడు. అక్కడ ప్రకటన చేయని చెప్పినప్పుడు నినివే పట్టణానికి యోనా ప్రకటన చేసినప్పుడు నినివే రాజు మొదలుకొని మరి కింద స్థాయిలో ఉన్నటువంటి వారందరికీ ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తున్నారంటే గోనెపట్ట కట్టుకుని ఏం చేస్తున్నారు? వాళ్ళు దేవునికి మొరపెట్టినారు. ఉపవాసం ఉన్నటువంటి వారు ఉన్నారు. పశువులకు కూడా ఏం పెట్టలేదంటే వాళ్ళు నీళ్లు పెట్టలేదని రాయబడినటువంటి ఉంది. ఏంటి దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? చాలా పర్యాలు మనకు అర్థం కాకపోతే, అర్థం కాక దేవుని ప్రేమించకపోతే దేవుడు నాశనం చేసేస్తాడండి మీ దేవుడు, దేవుని నమ్ముకోకపోతే మీ దేవుడు మరి చంపేస్తాడండి అని చాలా మంది అడుగుతుంటారు. That's not the intention of God. దేవుని యొక్క ఉద్దేశం అది కానే కాదు.
నువ్వు శిక్ష నుంచి బయటికి రావాలి. దుర్మార్గుడు మరణమునందుట యెహోవానైనా నాకు ఎంత మాత్రం కూడా ఇష్టం లేదే దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఎందుకంటే దుర్మార్గుడు తన యొక్క మనసు మార్చుకుని మారు మనసు పొంది సన్మార్గంలో నడవటమే యెహోవానైనట్టు నాకు ఇష్టమని దేవుడు మాట్లాడుతున్నాడు. మన దేవుడు అంత గొప్పవాడండి. దయ, కనికరము, జాలి, కృప కలిగినటువంటి దేవాది దేవుడు. పలుమార్లు ఆయన అర్థం చేసుకోవడంలో మనం ఏం చేస్తామంటే పొరపాటు పడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుకనే మనకి సరిగా ఆయన అర్థం కాడు. నువ్వు రక్షిస్తే రక్షించు, రక్షించకపోతే మానే అంటూ దేవుని మీద మనం తిరుగుబాటు చేస్తుంటాం. ఇలాగున మరి ఆ శిక్ష అనేది కోరహ కుమారులకి వస్తుంటే వాళ్ళు పరిగెట్టినారంటే ఎక్కడికి? దేవుని యొక్క మందిరంలోని పరిగెట్టినారు. పరిగెట్టి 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 వాళ్ళ మరణాన్ని తప్పించుకుంటూ వాళ్ళు రన్ చేస్తున్నారు. పరిగెడుతూ పరిగెడుతూ మరి మందిరంలోనికి వెళ్ళి బలిపీఠం యొక్క కొమ్ములను పట్టుకున్నారంటే ఏం పట్టుకున్నారు వాళ్ళు? బలిపీఠం యొక్క కొమ్ములు. మరణము దేవుని యొక్క మందిరపు గడప దగ్గర ఆగిపోయినట్టండి. ఎంత విచిత్రము, భూమి నెరవేర్చడం అక్కడ ఆగిపోయినట్టండి ఉంది. మరణానికి దేవుని మందిరంలోనికి వెళ్ళటానికి ఏం లేదు, అధికారం దానికి లేనే లేదు. వాళ్ళు ఆ బలిపీఠ కొమ్ములు పట్టుకుని ఏడుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ప్రభువా, మమ్మల్ని ఏం చేయి, నువ్వు కరుణించు, మా తండ్రి చేసినటువంటి పొరపాటుకి మమ్మల్ని ఎందుకు శిక్షిస్తావు? దేవునితో మాట్లాడినటువంటి వారు ఉన్నారు. కనుకనే వాళ్ళ యొక్క సంగతులన్నీ కూడా బైబిల్ ఏమైంది, గ్రంథస్థం చేయబడినటువంటి ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ మనము గమనించవలసినటువంటి వారు ఉన్నాం. చావుకు లోనైనటువంటి వారు, శాపానికి దైవోగ్రతకు లోనైనటువంటి వారు. అయితే వారు పరిగెత్తుకుని వచ్చి ఎక్కడికి వచ్చినారు? దేవుని యొక్క మందిరంలోనికి వచ్చినారు. దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారు ఉన్నారు, దేవుణ్ణి హత్తుకున్నటువంటి వారు ఉన్నారు. మరి వారి పేర్లు ఎక్కడ రాయలే, కోరా కుమారులు రాస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క పట్టుదల, వాళ్ళ యొక్క విశ్వాసం, వాళ్ళ యొక్క ప్రార్థన చాలా గొప్పది. అయితే ఇక్కడ వాళ్ళ యొక్క ప్రార్థన చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు అంటే, యెహోవా, నీవు నీ దేశం ఎడల కటాక్షం చూపినావు, చెరకుపోయిన యాకోబు సంతతిని నీ వెనుకకు రప్పించున్నావు, నీ ప్రజల దోషమును పరిహరించున్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు. సెలా అని రాయబడినటువంటి ఉంది. నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు, నీ కోపాగ్ని చల్లార్చుకుని ఉన్నావు. మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము. ఏమంటున్నాడంటే, దేవుడా నువ్వేం చేయి, మా వైపుకు తిరుగు స్వామి, మమ్మల్ని ఒకసారి చూడు. లోకంలో అంటూ ఉంటాము, అయ్యా కొంచెం మా వైపు చూడండి. మరి అసెంబ్లీలో అంటూ ఉంటారు, స్పీకర్ గారిని చూసి అపోజిషన్ పార్టీ వాడు, స్పీకర్ గారు మీరంతా ఆ పక్కగా చూడటం, కొంచెం మమ్మల్ని కూడా చూడండి. కానీ ఇక్కడ ఈ భక్తులు అంటున్నారు, దేవా మమ్మల్ని ఒకసారి ఏం చేయి, చూడుము, మా వైపుకు తిరుగుము, మా మీదనున్న నీ కోపం చాలించుము, ఎల్లకాలము మా మీద కోపించదువా, తరతరములు నీ కోపం సాగించదువా. ఈరోజున దేవా మా వైపు ఒకసారి తిరుగు నాయన.
యిర్మీయా గ్రంథంలో రాయబడింది ఏమనంటే, మరి వారు ప్రార్థన చేస్తున్నారు. ఏమనంటే, ప్రభువా నీవు మా తట్టు తిరిగితే మేమేం చేస్తాము, నీవు మమ్మను నీ తట్టు తిప్పుకున్న యెడల మేమేం చేస్తాము, నీ వైపుకి తిరుగుతాము, మమ్మల్ని తిప్పుకో ప్రభువా, మా వైపుకి తిరుగు ప్రభువా అంటూ వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే మానవునికి దేవుని యొక్క ముఖ దర్శనము చాలా అవసరమైనటువంటిది ఉంది. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగాయను, వారి ముఖం ఎన్నడూ కూడా లజ్జింపకపోవునని రాయబడినటువంటిది ఉంది. కనుక ఈ రోజున మనము బ్రతికింపబడాలి. ఈ భక్తులు అంటున్నారు, ప్రభువా నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు, 6వ వచనం చూస్తాం, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా, మమ్మల్ని ఏం చేయి, తిరిగి బ్రతికించవా, మమ్మల్ని బ్రతికించు ప్రభువా. మేము చావునకు లోనైనటువంటి వారము, చనిపోయినటువంటి సంగతులు ఉన్నాయి, ఆత్మీయంగా మేము చచ్చిపోయినాము, ఆత్మీయంగా మాలో ఏమాత్రం కూడా సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు నాయనా. దయచేసి నీ ప్రజలమైనటువంటి మేము నీ యందు సంతోషించినట్లు ఏం చేయాలంటే నీ మమ్మల్ని మరలా బ్రతికించవా అని ప్రార్థన చేస్తున్నారు. మనం ప్రార్థన చేయాలి, ప్రభువా నేను పలానా విషయంలో చచ్చిపోయినాను నాయన, పలానా ఆత్మ సంబంధమైన విషయంలో చచ్చిపోయినాను, పలానా విషయంలో నాకు నిర్జీవమైనటువంటి సంగతులు ఉన్నాయి, జీవకరమైనటువంటి సంగతులు నాలో లేవు ప్రభువా. ప్రార్థనలో జీవం లేదు నాయన, వాక్య పఠనంలో నాకు జీవం లేదు నాయన, లేక నీ కొరకు నిలబడే విషయంలో జీవం లేదు నాయన అంటూ మనం ప్రార్థన చేస్తే ఆయన మన ప్రార్థన ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఎందుకంటే మనము ఆయన వైపు తిరగాలి, ఆయన మన వైపు తిరగాలి. మరి ఆయన ముఖదర్శనం లేకపోతే మన జీవితంలో ఏముండదంటే సంతోషం అనేది ఉండనే ఉండదు. ఈ రోజున మానవుడు సంతోషించాలంటే ఒకే ఒక కారణం ఏంటంటే దేవాదేవుడు. కీర్తనకారుడు అంటాడు, జీవ మార్గము నీవు నాకు తెలియజేసేది. దేవుని వైపు తిరిగితే ఏమొస్తుందంట? జీవ మార్గం తెలియజేయబడుతుంది. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది, నీ కుడి చేతిలో నిత్యము సుఖములో ఆయన రాయబడింది. మరి మనము దేవుని దగ్గరికి వెళితే ఆయన మన వైపుకి తిరిగేవాడుకున్నాడు. మనకు తెలుసు, యెషయా గ్రంథంలో ఒక సందర్భాన్ని చూస్తుంటాం. మరి ప్రవక్త అయినటువంటి యెషయా దేవుని సన్నిధిలోనికి వెళ్ళినటువంటి ఉదంతము 6వ అధ్యాయంలో గ్రంథస్థం చేయబడినటువంటిది ఉంది. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఎవరు? యెషయా అంటున్నాడు, నేను దేవుని చూస్తున్నాను, ప్రభువుని చూస్తున్నాను అని చెప్పినాడు. మరి అప్పటి వరకు చూడలేదా అని అంటే, మరి అప్పుడే ఎందుకు వెళ్ళినాడు అంటే, ఈ యొక్క యెషయా గారు రాజవంశీయుడు కనుక రాజులతో చాలా మంచి పరిచయం ఉండేది, స్నేహభావం ఉండేది. కనుక ఇక్కడ ఆ రాజు చచ్చిపోయినాడు. The king Uzziah is died. ఎప్పుడైతే ఉజ్జియా చనిపోయినాడో ఇతనికి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి, అయోమయమైనటువంటి పరిస్థితి. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. చాలా పర్యాలు మనం తెలియక మనుషులు నమ్ముకుంటూ ఉంటాం, పలుమార్లు రాజులను ఆశ్రయిస్తూ ఉంటాం. ఈ యెషయా కూడా రాజు యొక్క బలంతో మాట్లాడినాడు. ఈ యొక్క 5 అధ్యాయాలు ఏ బలం అంటే దీనికి రాజు యొక్క బలం. ఆయన ఎవరు ఏమంటానికి లేదు. ఎలాంటి మాటలు మాట్లాడినాడు తెలియదా మీకు? 1వ అధ్యాయంలో చూడండి. ఒకవేళ మన యొక్క భాషను చూస్తే అంత ఘోరంగా మాట్లాడుతున్నాడు ఏంటండి బాబు అని అంటూ ఉంటాం. ఏం మాటలు మాట్లాడినాడు? ఇక్కడ చూసినట్లయితే 3వ వచనం, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకును, ఇజ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు అంటూ ఏం మాట్లాడుతున్నాడు? పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించున్నారు, ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయినారు, నిత్యం తిరుగుబాటు చేస్తున్నారు, కొట్టబడుతున్నారు. ప్రతివాడును నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు. అరకాలు మొదలుకుని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు. ఎక్కడైనా ఎక్కడ చూసినా గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు. అలాగూ ఇక్కడ చూస్తే రకరకాలుగా మాట్లాడేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. 5వ అధ్యాయంలో మనం చూస్తాం, నా ద్రాక్ష తోట నేనే చేస్తాను, కట్ చేస్తాను. ఇలాగూ అతడు ఆత్మావేశంతో మాట్లాడుతున్నాడు. కానీ తాను ఏమైనాడని తనకి అర్థం కాలే. ఎందుకంటే తాను భూలోకపు రాజులను చూస్తూ ఉన్నటువంటి వాడున్నాడు. కానీ రాజులకు రాజు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఉన్నారన్న సంగతి ఆయన మర్చిపోయినటువంటి వాడుకున్నాడు. నామకార్థమైనటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు. అయితే ఎప్పుడైతే ఆ రాజు చచ్చిపోయిన తర్వాత అయోమయ పరిస్థితిలో దేవుని సన్నిధిలోనికి వచ్చినాడో అప్పుడు ఆయనకు ఒక దర్శనం కనిపిస్తుంది. ఎవరి దర్శనం అది? దేవుని యొక్క దర్శనం. ఆయన చొక్కా అంచులు మరి దేవాలయాన్ని నిండుకున్నాయి. ఆయన పైగా సెరాపులు ఉన్నారు. ఒక్కొక్కరికి 6 రెక్కలు ఉన్నాయి. ప్రతివాడు 2 రెక్కలతో ఎగురుతున్నాడు, 2 రెక్కలతో మరి ముఖం కప్పుకుంటున్నాడు, రెండుతో కాళ్ళు కప్పుకుంటున్నాడు, రెండుతో ఎగురుతూ ఏమంటున్నారు వాళ్ళంటే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమ చేత నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేస్తున్నారు. వారి కంఠస్వరముల వలన గడప కమ్ముల పునాదులు కదులుచున్నవి. మందిరము ధూమము చేత నిండగా నేను అయ్యో, నేను అపవిత్రుడనైతిని, అయ్యో అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించి తిని, నేను నశించి తిని అంటున్నాడు. ఎవరంటండి? యెషయా. నశించిపోయినాను అంటున్నాడు. మరి ఈ 5 అధ్యాయాలు తెలియలేదా?
ఆయన నిజస్థితి ఆయనకు అర్థమవలేదా? పలుమార్లు మనకి అర్థం కాదు, మనం బాగానే ఉన్నాం అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనకి ఎలాంటి కష్టకరమైన పరిస్థితులు ఉండవు. మన పట్టిందంతా బంగారమే, మనం ఎక్కడికి వెళ్ళినా సక్సెస్సే, మనం అన్నిటి కూడా ప్రతిదానికి కూడా ప్రైజ్ లార్డ్ అని చెప్తూ ఉంటాం. రాజుగారు సహాయం చేసినా కానీ ఎవరి మీద ఇట్టేస్తాం? అది ప్రభు కృప వలన రాజుగారు సహాయం చేసినాడు అని అంటాం. నిజంగా దేవుడు అనుమతించినాడా లేదనేది కూడా మనము గుర్తించలేనటువంటి వారు. తీరా మరి రాజు చనిపోతే ఎందుకు అయోమయమైన పరిస్థితి, పరిగెత్తుకుని దేవుని సన్నిధిలోనికి ఎందుకు వచ్చినాడు? మరి దేవుని యొక్క దర్శనాన్ని ఎంతవరకు చూడలేదా? ఎప్పుడైతే మనం దేవుని యొక్క సన్నిధిలోనికి వస్తామో, దేవుని దర్శనాన్ని మనం చూస్తామో, మరి దేవుడు అప్పుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడైనా కానీ మన విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు, మన యొక్క పరిస్థితులను దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనతో ఏం చేస్తాడు? మాట్లాడుతూ ఉంటాడండి. మనకు ఆయన యొక్క అరుణోదయ దర్శనాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మన మనస్సు ఆయనతో ఏమవుతాడో లింకప్ అయి ఉంటుంది. మన మనస్సు ఆయనతో బాండింగ్ అవుద్ది. మనము ఆయనను చూస్తున్నట్టుగానే మనం బ్రతుకుతూ ఉంటాం. ఓ, నా ప్రక్కన ప్రభు ఉన్నాడు, నా ఎదురుగా ప్రభు ఉన్నాడు, నేను ప్రభు మనిషిని. యోసేపు చెప్పినట్టుగా ఇంత ఘోరమైన దుష్కార్యమును నేను ఎలాగూ చేయగలుగుతానని చెప్పినట్టుగా ఆయన ప్రక్కనే ఉన్నట్టుగానే మనం ఫీల్ అవుతూ ఉంటాం. This is the Christian life. ఇది చాలా అద్భుతమైనటువంటి జీవితం ప్రియులారా. ఈరోజున మనం గమనించినట్లయితే మనకి మరొక సందర్భం ఉంది. ఏంటి ఆ సందర్భము అంటే తెలుసు మనకి. ఎవరంటే ఆయన పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను. యోహాను పరిస్థితి కూడా ఎక్కడున్నాడు? ప్రభువు దినమందు ఆత్మవశుడై ఉండగా ఎలాగున్నాడంటే ఆత్మ చేత నింపబడినాడు. దేవుని యొక్క దినము ఏ రోజు? ఆదివారం రోజున పత్మాసు ద్వీపములో ఒంటరిగా ఉండి ఆత్మవశుడిగా ఉన్నప్పుడు ఎవరిని చూస్తున్నాడంట? దేవుని చూస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో రాయని చెప్పడం ఉన్న మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిరుగుగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల వద్ద మనుష్య కుమారుని పోలిన యొక్కనిని చూచితిని. ఎవరిని చూస్తున్నాడంట? ప్రభు దినమందు మనం ఎవరిని చూడాలి? నిత్యము మనం ఎవరిని చూడాలంటే ప్రభువుని చూడాలండి. మనము దేవుని యొక్క దర్శనాన్ని చూడాలి. మన యొక్క మనస్సంతా కూడా మరి దేవునితో లింక్ అవ్వాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే చూడుడి. అక్కడ ఎవరున్నారు?
ఆ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద ఏం చేయొద్దు, మనస్సు పెట్టుకోకడని భక్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈరోజు మన మనస్సు పరసంబంధమైనటువంటి వాటి మీద ఉంటే మన యొక్క చెవులు, మన కనులు అన్నీ కూడా అటే ఉంటాయండి. చూడండి, ఇతడు దేవుని యొక్క సన్నిధిని యెషయా అనిపించినాడు. ఎప్పుడు అయ్యో అయ్యో అంటూ ఉంటే మరి బలిపీఠం నుంచి కారుతో తీయబడినటువంటి ఉప్పును తీసుకొచ్చి ఏం చేస్తున్నారు? ఆయన పెదవులకు తగిలించి అంటున్నారు, ఇదిగో ఇప్పుడు నువ్వు శుద్ధుడు అయినావు, మరి నీ పెదవులు కాల్చబడినాయి, నువ్వు పరిశుద్ధుడిగా చేయబడినావు, కనుక ఇప్పుడు నువ్వు దేవునితో సహవాసం చేయొచ్చు, దేవుని ఆరాధించవచ్చు. లేకపోతే ఆ యొక్క పరిశుద్ధాత్మ చేత నింపబడకపోతే, మారు మనసు అనేది లేకపోతే, లేక దైవ దర్శనం లేకపోతే ప్రభువుని ఏం చేయలేం, మనము ఆరాధించలేం, ప్రభువుకు ప్రార్థన చేయలేం, ధైర్యంగా ఆయన కృపాసనం దగ్గరికి ఏం చేయలేమండి, మనము వెళ్ళలేము. నా వల్ల కాదండి అని చెప్తూ ఉంటాం. కానీ బైబిల్ చెప్తుంది, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? శక్తి పొందుకుంటారని రాబడింది. ప్రార్థన చేయటానికి శక్తి వస్తుంది, మరి ఆరాధన చేయటానికి శక్తి వస్తుంది, ప్రభు కొరకు నిలబడటానికి శక్తి వస్తుంది. 24/7 మనం ఇంకా పరసంబంధమైనటువంటి దృష్టి మనం కలిగి ఉంటాం. ఎంత అద్భుతమైనటువంటిది అని అంటే ఎన్నో సంగతులు రాస్తున్నాడు, ఎన్నో సంగతులు పత్మాసులో ఉన్నటువంటి యోహానికి దేవుడు తెలియజేసిన తర్వాత ఒక అద్భుతం మనం, ఎందుకంటే దేవుని వైపు ఎందుకు చూడాలి? పాట పాడుకుంటాం, ఎప్పుడో పాడుకుంటాం, ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా, ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా, అల్ఫయు నీవే ఓమేగయు నీవే, అల్ఫయు నీవే ఓమేగయు నీవే, ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. పాట బాగానే ఉంది, కానీ మనం చూస్తున్నామా? దావీదు భక్తుడు అంటాడు, నా కనులు మీదు చూచునవి కాదు. అంటే మీద అంటే ఆ మీద కాదు, హెచ్చైన వాటి మీద, లోకం వైపు లేక అటు ఇటు చూసేవి కాదు అంటున్నాడు. కనుక ఈ రోజున మన కన్నులు ఎటు చూడాలంటే పరలోకం వైపు, దేవుని వైపు మనం చూడాలి. కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో చూసినప్పుడు ఆయన నీకు దర్శనాన్ని అనుగ్రహిస్తాడు, నీ వైపు ఆయన తిరుగుతాడు, మన ముఖం ఏమవుతుంది? వెలిగింపబడతా. చివరిగా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము. మనం దేవుని వైపు చూస్తున్నప్పుడు, దేవుని వైపు మన మనస్సును లగ్నం చేసినప్పుడు మన పరిస్థితులు ఎంత అద్భుతంగా ఉంటాయి. 1వ వచనం చదువుదాం.
ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. ఏంటంటండి? తలుపు తెరవబడి. పాటలు పాడుకుంటాం అంతే. ఏంటంట? నీవు తెరిచినది మూయగలేరెవ్వరు, నీవు మూసింది ఎవడు కూడా ఏం చేయలేడు, తెరవలేడు అంటున్నాం. Very good. కానీ ఇక్కడ చూస్తే తెరవబడినటువంటి తలుపుని చూడాలి నీవు. ఏం జరుగుతుంది పరలోకంలో మనం చూస్తే ఒక తలుపు తెరవబడి ఉండెను. దేవుని యొక్క సన్నిధిలో నీవు ఉన్నప్పుడు, దైవ సన్నిధి నీవు అనుభవిస్తున్నప్పుడు నేను ఎక్కడ తీసుకుపోతాడంటండి ఆయన? ఎక్కడ తీసుకెళ్తాడండి? పరలోకంలోనికి తీసుకెళ్తాడు. అవన్నీ చూపిస్తూ ఉంటాడు. అదిగో పరలోకము ఒక తలుపు తెరవబడి ఉంది. మొదటి విన్నటువంటి స్వరమే మరలా బోరధ్వనిలాగా నాతో మాట్లాడుతూ వింటిని. ఆ మాట్లాడిన వాడు అంటున్నాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము. ఏమంటున్నాడు అంటే, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసినవన్నీ నేను నీకు తెలియజేస్తాను. What a wonderful God our God. మన దేవుడు ఎంత గొప్పవాడు. ఓ యోహాను, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచుదును. ఎలాగ వెళ్ళిపోయినాడు ఆయన? ఎలాగ వెళ్ళిపోయినాడు అండి? అక్కడ ఉంచి చూడండి, ఎలాగ వెళ్ళిపోయినాడు అంటే ఆయన, వెంటనే నేను ఆత్మవశుడనైతిని, అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను, ఆ సింహాసనం మందు ఒకడు ఆసీనుడై ఉండెను అంటూ ఆ సింహాసనమైన అందు ఆసీనుడైన వాడు ఎలాగున్నాడు అంటే, దృష్టికి సూర్యకాంత పద్మరాగమును పోలినవాడు, మరకతములే ప్రకాశించువాడు, మరి మేఘధనస్సు సింహాసనమును ఆవరించును అని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. సింహాసనం చుట్టూ 24 పెద్దలు ఇలాగూ దర్శనాన్ని చూస్తూ ఉన్నటువంటి వాడు కూడా ఆత్మవశులుగా ఉండాలి. మనం క్రీస్తు ఆత్మ చేత నింపబడాలండి. మనలో ఏ ఆత్మ ఉందో దాన్ని బట్టి కార్యాలు జరుగుతుంటాయి. మనలో మూడు ఆత్మలు చదువుకున్నటువంటి వారు ఉన్నాం. ఒకటి ఏంటంటే క్రీస్తు ఆత్మ. ఏ ఆత్మ అంటే అది? క్రీస్తు ఆత్మ. అంతేకాదు మరి క్రీస్తు విరోధి యొక్క ఆత్మ. ఏ ఆత్మ అంటే అది? క్రీస్తు విరోధి ఆత్మ. ఇంకొకటి పరిశుద్ధ ఆత్మ. క్రీస్తు విరోధ ఆత్మకి ఇంకొక ఆత్మ పేరు పెట్టినాడు ఏంటంటే భ్రమపరుచు ఆత్మ. ఏ ఆత్మ అంటే అది? భ్రమపరుచు ఆత్మ. మనము ఏ ఆత్మతో నింపబడినాము? ఈరోజున భ్రమపరచు ఆత్మతో నింపబడితే మనకేం కూడా గుచ్చుకోదండి, ఏమి చివుక్కుమనే మనకేం కూడా పట్టింపు ఉండదు. యోహాను మొదటి పత్రికలో 4వ అధ్యాయము, యోహాను 4వ అధ్యాయము 6వ వచనం చూస్తే, మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును. చాలా స్పష్టంగా ఉంది. దేవుని ఎరిగిన వాడు ఏం చేస్తాడంటండి? మన మాట వింటాడు. బైబిల్ పట్టుకున్నవాడు కాదు నేను చెప్పేది.
బైబిల్ పట్టుకున్న వాళ్ళు కాదు, బైబిల్ సంచి చేసుకున్నటువంటి వారు కాదు. ఎవరు వింటారంటే మన మాట? ఎవరు మాట వింటారు? ఎవరు? ఆ దేవుని ఎరిగిన వాడు మన మాట వినును. దేవుని యొక్క ప్రజల యొక్క మాట ఎవరు వింటారు? దేవుని ఎరిగిన వాడే వింటాడు. మరి దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఎవరైతే దేవుని మాట వింటలేదో వాళ్ళు ఎవరండి అంటే వాళ్ళు దేవుని సంబంధి కాదు, దేవుని సంబంధి కాదు. యోహాను చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మనమేమో అయ్యో నా మాట వింటలేదు, అయ్యో నా మాట వింటలేదు, అయ్యో నా మాట వింటలేదు అని అనుకుంటాం. వాళ్ళు వినరు. వాళ్ళు ఎవరు కాదంటే దేవుని సంబంధులు కాదు. సౌలు రాజు ఉన్నాడు, దేవుని సంబంధి కాదు, దేవుని వదిలిపెట్టేస్తున్నాడు. సౌలు దేవుని మాట వింటాడా? రాజు అయినటువంటి సౌలు వినడు, దేవుని మాట వినడు. మరి సమూయేలు మాట వింటాడా? వినడు. మరి దేవుని సంబంధి అయినటువంటి వాడు మాత్రమే దేవుని మాట వింటాడు. మరి దేవుని సంబంధి కానటువంటి వాడు మన మాట వినడు. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? చదవండి. ఇందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో. ఏ ఆత్మ అంటే అది? సత్య స్వరూపమైన ఆత్మ మన లోపల ఉండాలి. అవతల వ్యక్తిలో కూడా ఏముండాలి? సత్య స్వరూపమైన ఆత్మ ఏదో. రెండవది భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకుంటున్నాము. ఏం తెలుస్తుంది అంటే దీన్ని బట్టి భ్రమపరుచు ఆత్మ ఏది, సత్య స్వరూపమైనటువంటి ఆత్మ ఏదో మనం తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం జయించగలుగుతాం. కోరహు కుమారులు అంటున్నారు, ప్రభువా మా వైపు తిరిగితే మేమేం చేస్తాం? నీ వైపు తిరుగుతాం. నీ అందు సంతోషించినట్లు మమ్మల్ని ఏం చేయి? బ్రతికించిన ఆయన, మమ్మల్ని మరలా తిరిగి బ్రతికించిన ఆయన. వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. కనుక దేవుణ్ణి హత్తుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. వాళ్ళకి వచ్చిన కష్టాలు ఇంతంత కాదు. మరణమే కోరహ కుమారులను వెంటాడుతుందంటే మరణాన్ని తప్పించుకున్నారండి. మరణం దగ్గర నుంచి పారిపోయి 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 మరణం నుంచి తప్పించగలిగినటువంటి దేవుని యొక్క ఆ బలిపీఠ కొమ్ములను పట్టుకుని వాళ్ళు సేవ్ అయినటువంటి వారు ఉన్నారు, రక్షింపబడినటువంటి వారు ఉన్నారు. అందుకనే మనకి దైవ దర్శనం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా మనము ఒక అపేక్ష, ఒక ఆశ కలిగి ఉండాలి. దేవా నాతో మాట్లాడినైనా, నా నిజస్థితి నాకు తెలియచేయనైనా, నేను చచ్చినాను బ్రతికినాను నాకు చెప్పునైనా అంటే ఆయన నీకు దర్శనాన్ని ఇస్తాడు. యెషయా వెళ్ళాడు. అలాగా వెళితే యెషయాకు దర్శనం వచ్చింది. అంతేకాదు పెదవులు కూడా ఏం చేస్తున్నాడు దేవుడు? కాల్చినటువంటి వాడుకున్నాడు, పరిశుద్ధపరిచినటువంటి వాడుకున్నాడు. ఈరోజు మరి ఇక్కడ చూస్తే యోహాను ఎక్కడ ఉన్నాడు? పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి వాడుకున్నాడు. ప్రభు దర్శనాన్ని చూస్తున్నాడు, ప్రభువులో ఆనందిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అంతేకాదు సహవాసం చేస్తున్నాడు. చివరికి 4వ అధ్యాయంలోనికి వెళ్ళే సమయానికి ఒక స్వరం వచ్చింది, ఇక్కడికి ఎక్కిరమ్ము అంటే ఏం చేస్తున్నాడు అంటే ఆత్మవశుడై వెళ్ళిపోయినటువంటి వాడుకున్నాడు. శరీరాన్ని కేర్ చేసే ప్రసక్తే లేనే లేదు.
మరి శరీర సంబంధులు శరీర సంబంధులుగా ఆలోచన చేస్తుంటారు. అందుకే అదే యోహాను ఇక్కడ యోహాను పత్రికలో రాస్తుంటాడు, సత్యస్వరూపమైనటువంటి ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో మనం ఏం చేయాలంట? తెలుసుకొనుచున్నాము. తెలుసుకోవాలండి. ఈ రోజుల్లో భ్రమపరచు ఆత్మ నిన్ను భ్రమలో నడిపిస్తూ ఉంటుంది, సత్యములో అది ఎంత మాత్రం కూడా నడిపించదు. సత్యస్వరూపమైనటువంటి ఆత్మ మాత్రం ఏం చేస్తుంది? ఖండితంగా సత్యములో నడిపిస్తూ ఉంటుంది. కనుక ఈ రోజున మనమందరం కూడా సత్యస్వరూపమైనటువంటి ఆత్మ కలిగినటువంటి వారమై జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రార్థన చేయండి. ప్రభు మీతో మాట్లాడిన రీతిగా.